చిన్నారులు చదువుకునే హైస్కూల్ అభివృద్ధికి ప్రభుత్వం పూనుకుంటే దానిని కూడా టీడీపీ నాయకులు అడ్డుకుని కోర్టుకు వెళ్లిన ఘనత వారికే దక్కుతుందని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. కొత్తపట్నం మండలం మోటుమాల గ్రామంలో ఉప్పు కొటారు భూముల పంపిణీకి ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి సతీ సమేతంగా హాజరయ్యారు. గత యాభై మూడు సంవత్సరాల నుంచి ఈ భూములు భీమవరం రైతుల చేతిలో ఉన్నాయని స్థానిక రైతుల అభ్యర్థన మేరకు జిల్లా కలెక్టర్ భీమవరం రైతులతో మాట్లాడి వారికి మరొక చోట భూములు ఇచ్చే విధంగా ఒప్పించడంతో యాభై మూడు సంవత్సరాల మోటుమాల రైతుల కల సాకారమైందని బాలినేని అన్నారు. నాడు నేడు కింద రెండు కోట్ల నిధులతో గ్రామంలో హైస్కూల్ నిర్మించాల్సి ఉందని టీడీపీ నాయకులు కోర్టుకు వెళ్లి స్కూలు నిర్మించకుండా ఆపించారని, గతంలో కూడా ఎర్రజర్లలో ఇరవై ఐదు వేల మందికి పట్టాలిస్తామంటే కోర్టులో వేసిన ఘనత టీడీపీకే నాయకులకే దక్కుతుందన్నారు. చిన్నారుల భవిష్యత్తును అడ్డుకోవడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. టీడీపీ నాయకులు ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఇచ్చిన వాగ్దానాలు అమలు చేసి తీరుతామని బాలినేని స్పష్టం చేశారు. త్వరలోనే గ్రామంలో రోడ్డు, చెరువు, త్రాగునీటి సమస్య పరిష్కరిస్తానని గ్రామ ప్రజలకు హామీ ఇచ్చారు. బాలినేని దంపతులను స్థానిక నాయకులు ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో J C K Srinivasulu, R D O Visweswararao, tahsildar Murali, sarpanch Koduri Gopireddy, Motumala president Purini Srinivasareddy, Brahmareddy, Venkareddy, Krishnareddy, Sulochana, party అధ్యక్షులు శ్రీను, ఎంపీటీసీ వెంకట్రావు, సిహెచ్ బ్రహ్మారెడ్డి, అనిల్, శివకృష్ణ, పురిని కృష్ణారెడ్డి, చినిగే పాలచంద్ర, పాదర్తి సురేష్, పురిని జనార్దన్ రెడ్డి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉందండి. అందరూ కూడా రికార్డు.
వెనక్కి జరగండి అన్న, వెనక్కి జరగండి అన్న, వెనక్కి జరగ, వెనక్కి జరగన్నా, వెనక్కి జరగ.
ఈరోజు మోటుమాల్లో మోటుమాల గ్రామంలో చాలా ఆనందమైన రోజు. ఎప్పటి నుంచో కూడా ఎప్పుడు వచ్చినా మా పట్టాలు అయ్యి మా పట్టాలు అయ్యి మీరు ఏం చేస్తారు మీరేం చేస్తారు నన్ను ఒకటే చేస్తారు. అన్ని ఇబ్బందులు తొలగించుకొని ఈరోజు మనం ఆ భూమికి మనం స్వతంత్రం అయ్యామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి అదృష్టం మన జేసీ గారు, కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, మన ఎంఆర్ఓ గారు అందరూ కూడా కలిసి దాన్ని కోర్టులో వచ్చినా కూడా వాళ్ళని పిలిపించుకొని సాల్వ్ చేసి మీ రోజు మీకు పట్టాలు ఇస్తున్నందుకు ముందరగా వాళ్ళకి రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరూ కూడా ఒకసారి చప్పట్లతోటి మీరు వాళ్ళు అభినందించాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఇప్పుడు సంతోషంగా పట్టాలు వచ్చినాయి, సంతోషంగా ఆనందంగా జీవిస్తే అంతకంటే నాకు సంతోషం వేరేది లేదని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మీ అందరి సంతోషమే మా సంతోషం. మరి ఈరోజు నాకెంతో ఈరోజు తృప్తిగా ఉంది మోటుమాల గ్రామం రావాలంటే. ఇంకా ఇంకా పోతే ఆ రోడ్డు ఒకటి ఉంది, అది కూడా పూర్తి చేస్తాం. మరి చెరువు ఒకటి, ఇందాక మన పెద్ద చెరువు వాటర్ సమస్య, అది కూడా ప్రాబ్లం త్వరలోనే చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా.
ఒక ఊర్లో బాగుపడతారంటే ఎవరో ఒకరు అడ్డు పెట్టేదానికి ప్రయత్నం చేయటం, ఎవరు కోర్టుకేశారో వాళ్ళకి చెప్తూ ఉన్నా మంచి పద్ధతి కాదు కోర్టులు వేసేది. పిల్లలందరూ కూడా బాగా చదువుకోవాలనే ఉద్దేశంతో నాడు నేడు కార్యక్రమంలో దాదాపు కోటి రెండు కోట్ల చిల్లర శాంక్షన్ చేస్తే స్కూల్కి, దానికి కోట్లు వేస్తే ఏం ఉపయోగం వాళ్ళకి? ఊరంతా బాగుపడుతుంది, పిల్లలందరూ బాగా చదువుకుంటారు. మంచి స్కూల్ ఏర్పాటు చేసే దానికి కూడా చేస్తే కూడా కోట్లు వేస్తారు. ఎందుకు వేస్తారు మాకైతే అర్థం కాదు. దయచేసి ఆ కోట్లు వేసిన వాళ్ళు విత్డ్రా చేసుకోమని చెప్పి కూడా ఈ సభాముఖంగా కోరుకుంటా ఉన్నా. రెండు కోట్లు ఊరికి వృధా పోతున్నాయి. పిల్లలు బాగా చదువుకుంటారు, మంచి స్కూల్లో అన్ని రకాల వసతులు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేస్తే దాన్ని కోర్టుకు వేయటం అది ఎంతవరకు అప్పుడే చెప్తా ఉన్నాడు. కోర్టుకేసింది ఆ తెలుగుదేశం వాళ్ళంట, కమ్మపాలెం వాళ్ళంట. వాళ్ళకి ఏం పని అయ్యాడా అంటే మా బాగుపడటం ఇష్టం లేదు, ప్రజలు బాగుపడటం ఇష్టం లేదు. అట్లనే ఒంగోలు పట్టాలు కూడా కోర్టులు వేయించారు ఆ రోజు. ఈ రోజు ఎన్ని అడ్డంకులు వచ్చినా మేము పట్టాలు ఇరవై ఐదు వేల మందికి పట్టాలు సాధించుకొని వచ్చాము ఒంగోలు కనుక కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఏమైనా కానీ మళ్ళా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలంటే మీరందరూ ఈ ఊర్లో ఏకదాటిగా ఓట్లేసి గెలిపించాలని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. అందరూ కలిసికట్టుగా పని రండి, అన్ని పనులు చేసుకోండి అని కూడా సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఎప్పుడు కూడా గ్రూపులు అనేది లేకుండా కలిసికట్టుగా ఉంటే ఏదైనా సాధించుకోవచ్చు అని కూడా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ గ్రామం గ్రామానికి అన్ని రకాలుగా వసతులు ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మహిళా తల్లులకి మరి ముఖ్యంగా వాళ్ళు సంతోషంగా ఉంటారన్న సంతోషంగా ఉన్నారమ్మా. మరి అందరూ కూడా నా చేతులెత్తి నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
యాభై మూడు సంవత్సరాల తర్వాతలో మనకు ఫస్ట్ టైం ఆ ఇష్యూ ఏంది, దాన్ని ఏ రకంగా మనము సాల్వ్ చేయగలమనే ఆ అవకాశాన్ని పరిశీలించడానికి అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులకి ఆ ఇది ఉంటే, వాళ్ళకి సున్నితత్వం ఉండి ఆ అవగాహన ఉన్నప్పుడు మాత్రమే మాకు అధికారులకి డైరెక్షన్ ఇచ్చి దాని ప్రకారం తద్వారా అది తీసుకురావడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడే మన ఎంపీ గారు కూడా చెప్తున్నారు, సేమ్ ఇదే ఇష్యూ ఇంతకుముందు మనం అసైన్మెంట్ చేస్తూ ఉంటే పట్టా ఇస్తే ఆన్లైన్ చేయం, ఆన్లైన్ చేస్తే భూమి పొజిషన్ చూపించాం, ఎఫ్ఎంబి కాపీ ఇవ్వం, ఏ ఏ ఒకటి ఉంటే ఒకటి ఉండదు. దానికి మరలా ఈవెందో పట్టా ఇచ్చినా మరలా సంవత్సరం సంవత్సరం తిరుగుతూనే ఉంటారు. కానీ ఇప్పుడు ఇప్పుడు మన ఎమ్మెల్యే గారి చేతుల మీద ఇస్తున్న పట్టాలో మీరు గమనిస్తే దానికి ఆ పట్టా కాగితము, ఆనరబుల్ సీఎం గారి సందేశము, పట్టా, అదేవిధంగా ఆన్లైన్లో ఇప్పుడు ప్రజెంట్ వారి పేరు ఆల్రెడీ వెబ్లైన్లోకి వచ్చేసింది, ఆన్లైన్లో వాళ్ళ పేరు, ఇది మోస్ట్ ఇంపార్టెంట్. ఆన్లైన్లో లేక తిరుగుతూ ఉంటారు. అవన్నీ కూడా చేసి ప్రభుత్వ డైరెక్షన్, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారి యొక్క ఆదేశాల ప్రకారంగా మనం ఇప్పుడు తీసుకోబోతున్న లబ్ధిదారులు ఎంటైర్ సెట్ ఒక ఐదు కార్యక్రమాలు, ఐదు సెట్టు, ఒక పట్టా, దాంతోపాటుగా ఒక కాపీ, ఆ వెబ్లాండ్ కాపీ, సందేశం, ఇవి ఇచ్చి ఫ్యూచర్లో ఎలాంటి ఇష్యూ రాకుండా మళ్ళీ ఈ రైతులు మూడు వందల యాభై ఎకరాలు రెండు వందల ఇరవై ఒక్క మంది గత యాభై మూడు సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్న దాన్ని ఈరోజు చేసినప్పుడు రాబోయే రోజుల్లో ఇది మళ్ళీ ఫ్రీ హోల్డ్ అయిపోతుంది. పట్టా ల్యాండ్గా ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, ఇరవై సంవత్సరాల కింద ఇచ్చినవన్నీ కూడా ఇప్పుడు లైక్ పట్టా ల్యాండ్ కన్వర్ట్ అయిపోయి రిజిస్ట్రేషన్ అలౌ చేస్తున్నాం. ఇది మళ్ళీ రాబోయే రోజుల్లో ఇది మళ్ళీ పట్టా ల్యాండ్ కన్వర్ట్ అయిపోయి రిజిస్ట్రేషన్ అలౌ అవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున చేసుకున్న మీ అందరికీ అదేవిధంగా ఎమ్మెల్యే గారు ధన్యవాదాలు.
మా వాసన్న ఆ నోటితోటి మీ రైతులందరికీ ఆ అందరికీ ఇప్పుడు రీసర్వే చేస్తున్నారు మొన్న. అదే విధముగా ఆ రీసర్వే ప్రకారము మొత్తానికి పట్టాలిచ్చి లేని వారికి కూడా పట్టాలిచ్చి సహాయం చేయవలసినదిగా కోరుచున్నాము.
ఇప్పుడే ఆర్డీ గారు గారు చెప్పారు, అది సబ్ డివిజన్ చేసి పదిహేను రోజుల్లో ఆన్లైన్ చేసి ఇస్తామని చెప్పారు. ఖచ్చితంగా అది కూడా చేస్తామని కూడా తెలియజేసుకుంటాను. బ్రహ్మాండంగా చేసామా లేదా? మరి ఎక్కడ కూడా చేయని విధంగా చేసాం. ఈ దళితులకు సంబంధించి కూడా మరి ఎంఆర్ఓతో కూర్చొని అది సాల్వ్ చేద్దాం, చేస్తాం.